మహబూబాబాద్ మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే శంకర్ నాయక్ పై మహబూబాబాద్ కాంగ్రెస్ ఎమ్మెల్యే డాక్టర్ మురళి నాయక్ ఫైర్ అయ్యారు. మహబూబాబాద్ మండలం రాజాల్పేట గ్రామంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే మురళి నాయక్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మురళి నాయక్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు మాజీ ఎమ్మెల్యే కలిసి ధరణి పోర్టును అడ్డం పెట్టుకుని వారి పేర్ల మీద భూములను ఎక్కించుకున్నారని ఎమ్మెల్యే మురళి నాయక్ ఆరోపించారు. మహబూబాబాద్ లో భూ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదన్న తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. మహబూబాబాద్ లోని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ అనుచరులు కొంతమంది నాయకులు కలిసి రౌడీలుగా ఇళ్లపై దాడులు చేస్తున్నారని ఆరోపించారు. మహబూబాబాద్ పట్టణంలో బీఆర్ఎస్ నాయకులు అరాచకాల రోజు రోజుకి విపరీతంగా పెరుగుతున్నాయని, నా కోసం కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్న ప్రతి కార్యకర్తను నాయకుడులను నేను వదలను అనే ప్రసక్తే లేదన్నారు. మీకు అండగా నేను ఉంటానని హామీ ఇచ్చారు ఎమ్మెల్యే మురళీ నాయక్.
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ
మీరు యూత్ ముందు ఉండాలి. రండి, ఇటు వచ్చేయండి. తాగుజాని రాండి, చేసుకోవచ్చు.
మొత్తం కూడా భయభ్రాంతులు చేసి ప్రజలు మొత్తం కూడా పీడించి రకరకాల భూకుంభకోణంలో ఇరుక్కున్న వాళ్లకు తగిన బుద్ధి మొత్తం కూడా మానుకోట నియోజక
ఆదుకుంటారని ఆశిస్తూ ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, అలాగే కరెంట్ అయితే ఉచిత కరెంటు వస్తూనే ఉంది. మొన్న జీరో బిల్లులు అందరికీ వచ్చినాయి. అలాగే డ్వాక్రా గ్రూప్ మహిళలకు వాళ్ళ స్కీములు కూడా నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పడం అందరు విన్నదా? అవన్నీ
గత ప్రభుత్వం, గత పాలకులు 10 సంవత్సరాలు ఇక్కడ ఎనలేని ఇబ్బందులకు గురి చేసి, మనకున్నటువంటి కార్యకర్తలను చాలా ఇబ్బందులకు గురి చేసి, అలాగే మనకు తాతల నాటి వస్తున్నటువంటి భూములను గుంజుకొని భూ కబ్జాలు చేసి మనల్ని చాలా ఇబ్బందులు పెట్టడం చూసాం మనం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఎటువంటి ఇబ్బందులకు గురి చేయకుండా ఏ నాయకుని కూడా ఇబ్బందులో భూ కబ్జాల దందానో ఏది మనం చేయలేనటువంటి పరిస్థితి మనం చూసాం.
ఈ ప్రభుత్వం వచ్చింది, అనేక జీవోలను తీసుకొచ్చి చివరికి మనకు మహబూబాబాద్ నుండి హైదరాబాద్ పోయే రోడ్డు నెలుకూదురు వరకు ఉన్నటువంటి రోడ్డు చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొండలను కూడా నేలమట్టం చేసి అక్కడ కూడా రియల్ ఎస్టేట్ను ఇప్పటికీ మనం చూసాం, భూమి పూజలు చేసేసి అక్కడ మొత్తం రియల్ ఎస్టేట్ మొత్తం వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళను పేద ప్రజలకు అమ్ముదామని చెప్పేసి అధిక లాభంతో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రక్రియ మనం చూసాం. మనం ఒక్కటే, ఎవరైతే భూ కబ్జాదారులు ఉన్నారో వాళ్ళను వదిలిపెట్టేది లేదు. ప్రతి ఒక్క సెంటు భూమిని కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తీసుకొని నిరుపేదలకు ఇచ్చే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. చాలామందిని బెదిరించడం, మనకు ఎప్పటి నుంచో ఉన్న భూములను కూడా బెదిరించి వాళ్ళు ధరణి పోర్టల్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు ఆ భూములను వాళ్ళ పేర్ల మీద, వాళ్ళ తల్లిదండ్రుల పేర్ల మీద మార్చుకొని ఒక గూండా రాజకీయం ఇక్కడున్నటువంటి మాజీ ఎమ్మెల్యే వారి అనుచరులు రౌడీల తీరుగా వచ్చేసి మన ఇంటి మీద దాడి చేసి లేకపోతే సెటిల్మెంట్ చేసుకోండి అని మన భూమికే మనం సెటిల్మెంట్ చేసుకోవాల్సిన దుస్థితి వచ్చింది. వాళ్ళ భూమి పేరు మీద మనం సాగు చేసుకున్న భూములను రైతు బంధు వారికి వచ్చే విధంగా వాళ్ళు చేసుకోవడం అంటే వాళ్ళు చేసినటువంటి అరాచకాలు ఒకటి రెండు కాదు, అనేక అరాచకాలు. అందుకే మీరందరూ కలిసికట్టుగా మన రాజ్యం రావాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పేసి మీరందరూ కంకణం కట్టుకొని ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి నన్ను భారీ మెజార్టీతోటి మీరు గెలిపించారు. మీరు గెలిపించిన తీరుగానే మీ కష్టాన్ని వమ్ము చేయకుండా మీకు అండదండగా ఉండుకుంటూ ప్రతి ఒక్క కార్యకర్తను కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటాను.